అంతర్రాష్ట్ర ఎర్రచందనం స్మగ్లర్ల ముఠాలో ముగ్గురు ప్రధాన స్మగ్లర్లను అరెస్టు చేసి సుమారు మూడు పాయింట్ ఐదు కోట్ల విలువ గల నూట యాభై ఐదు ఎర్రచందనం దొంగలను స్వాధీనం చేసుకున్నట్లు తిరుపతి జిల్లా ఎస్పీ సుబ్బరాయుడు మంగళవారం మీడియాకు తెలిపారు. Red sandal task force S P Srinivasa పర్యవేక్షణలో టాస్క్ ఫోర్స్ సిబ్బంది అన్నమయ్య జిల్లా సానిపాయ ప్రాంతంలో ఇద్దరు ఎర్రచందనం ముద్దాయిలను అరెస్టు చేసి విచారించగా వారి ద్వారా గుజరాత్ గోడౌన్ గురించి సమాచారం అందిందని, ఈ సమాచారం మేరకు టాస్క్ ఫోర్స్ సిబ్బంది టీములుగా ఏర్పడి గుజరాత్ రాష్ట్రానికి పంపడం జరిగిందని తెలిపారు. స్థానిక పోలీసుల సహాయంతో గుజరాత్లోని దీసా పట్టణానికి చెందిన ఉత్తమ్ కుమార్ నందకిషోర్ సోని, అతని స్నేహితులు జోషి హన్స రాజ్ విర్జాయ్, అలాగే పటాన్ పట్టణానికి చెందిన పరేష్జీ కాంతీజీ ఠాకూర్లను అరెస్టు చేయడం జరిగిందని తెలిపారు. ముద్దాయిలు నిర్వహిస్తున్న గోడౌన్లోని నూట యాభై ఐదు ఎర్రచందనం దొంగలను, ఒక మారుతి బ్రీజా కారును స్వాధీనం చేసుకుని వారిని స్థానిక కోర్టులో ప్రవేశపెట్టి ట్రాన్సిట్ వారెంట్పై తిరుపతికి తరలించారని, ప్రధాన స్మగ్లర్లను అరెస్టు చేయడానికి దర్యాప్తు కొనసాగుతోందని తెలిపారు. పట్టుబడిన ఎర్రచందనం విలువ సుమారు మూడున్నర కోట్ల రూపాయలు ఉంటుందని ఎస్పీ తెలిపారు. ఈ అంతరాష్ట్ర ముద్దాయిలపై దర్యాప్తు చేస్తున్నామని, అవసరమైతే వీరిపై పీడీ యాక్ట్ ప్రయోగించి ఎర్రచందనం స్మగ్లింగ్కు అడ్డుకట్ట వేస్తామని అన్నారు.
ఫర్దర్ లీడ్ ప్రకారం further information forward backward linkages verify చేసినప్పుడు అక్కడ గోడౌన్ ఉందని తెలిసి గుజరాత్కి శ్రీనివాస్ మరియు బాలరెడ్డి మరియు మిగతా ఆఫీసర్స్ ఆధ్వర్యంలో టీం పంపించి గుజరాత్ పోలీస్ వారి యొక్క సహకారంతో ఇమ్మీడియట్గా అక్కడున్న ఈ మెటీరియల్ మొత్తం అంతా దాదాపు రెండు వందల యాభై ఐదు రెడ్ శాండిల్ లాగ్స్ని దాదాపు five tons and almost three point five crores value చేసే రెడ్ శాండిల్ని సీజ్ చేయడం జరిగింది. ఇందులో అక్కడ త్రీ పర్సన్స్ని ఈ రెడ్ శాండిల్ స్మగ్లర్స్ని అరెస్ట్ చేయడం జరిగింది. దీంతోపాటు ఎర్లీ ముందు అన్నమయ్య జిల్లా లాంటి ఇద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది. ఈ కేసులో ఫర్దర్ ఇంకా ఫార్వర్డ్ బ్యాక్వర్డ్ లింకేజెస్ను పూర్తిగా వెరిఫై చేసి ఇంకా తదుపరి చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది. ఇంత పెద్ద మొత్తంలో గుజరాత్ రాష్ట్రంలో సీజ్ చేయడానికి ఎఫర్ట్స్ పెట్టిన ఆఫీసర్స్ అందరినీ శ్రీనివాస్ మరియు డిఎస్పి వారి టీంని అభినందిస్తూ రాబోయే రోజుల్లో పూర్తిగా రెడ్ శాండిల్ని పూర్తిగా స్మగ్లింగ్ని నిరోధించడానికి తగిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇందులో హ్యాబిచువల్ అఫెండర్స్ లిస్టులు కూడా రెడీ చేయడం జరిగింది. వీరిపై తొందరలో పీడీ యాక్ట్స్ కూడా అమలు చేయడం జరుగుతుంది. Thank you. మీకు ఇస్తారు డీటెయిల్స్.
పట్టుబడిన ముగ్గురు అంటే ఏ స్టేజ్లో వాళ్ళు పట్టుబడ్డారు?
వాళ్ళని అక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్ తీసుకొని ఆ గోడౌన్ సీజ్ చేయడం జరిగింది. దానికి సంబంధించిన వ్యక్తులను కూడా అరెస్ట్ చేయడం జరిగింది.
అంటే వీళ్ళు గోడౌన్ మెయింటెనెన్స్ సార్, లేకపోతే వీళ్ళు స్మగ్లింగ్ చేస్తారు?
ఫర్దర్ ఇంకా ఎంక్వైరీ చేస్తాం. వీళ్ళ రోల్ ఉంది అందులో. వీళ్ళు ఆ గోడౌన్ మెయింటైన్ చేయడము, తర్వాత గోడౌన్ యొక్క కొంత ఈ ట్రాన్స్పోర్టేషన్లో కూడా ఇన్వాల్వ్ అయినారు. ఫర్దర్ వీళ్ళ లీడ్స్ తీసుకొని ఇంకా కూడా ఎంక్వైరీ చేయడం జరుగుతుంది. ఓకే.
పార్టిసిపెంట్స్కి క్యాష్ ఓకే సురేష్ సార్, ఇందులో పార్టిసిపేట్ చేసిన ఆఫీసర్స్కి తమ చేతుల మీదుగా క్యాష్ రివార్డ్స్. డిఎస్పి షరీఫ్.